డాక్టర్ జాస్తి వీరాంజనేయులకి దేశరత్న పురస్కారం అందచేత అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ప్రతిష్టాత్మకమైన దేశరత్న పురస్కారాన్ని అందుకున్నారు. ఢిల్లీ నుండి హౌస్ వద్ద కామని ఆడిటోరియంలో మంగళవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్ కార్మిక శాఖ మంత్రివర్యులు రఘురాజ్ సింగ్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు. గత కొన్నేళ్లుగా జాస్తి చేస్తున్న సామాజిక సేవను గుర్తించి జమ్మూ కాశ్మీర్ టూరిజం శాఖ మరియు ఢిల్లీలోని భారత్ యువ సంక్షేమ అసోసియేషన్ సంయుక్తంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానంగా దేశంలోని ఆర్మీ అధికారులు, ఆర్మీ జవాన్లు, ప్రముఖ సామాజిక సేవా తత్పరులను, వివిధ రంగాల్లో ప్రముఖులను దేశరత్న అవార్డులకు ఎంపిక చేశారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుండి డాక్టర్ జాస్తి వీరాంజనేయులను ఎంపిక చేశారు. ముఖ్యంగా బాలీవుడ్ నటులు సురేంద్రపాల్ సింగ్, ముక్తాక్ ఖాన్, భారతీయ జనతా పార్టీ మాజీ భారత జాతీయ ఉపాధ్యక్షులు శ్యామ్ జాజు, మోహిత్ నారాయణ సుమిత్ చేతుల మీదుగా ఆయనను సన్మానించి మెడల్ను, షీల్డ్ను బహుకరించారు. పల్నాడు జిల్లా అమరావతి మండల పరిధిలోని పెద్దమద్దూరు గ్రామానికి చెందిన డాక్టర్ జాస్తి వీరాంజనేయులకు దేశరత్న పురస్కారం లభించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.